మానవత్వం చాటుకున్న ఉమ్మంగి ముస్లిం సోదరులు మేము సైతం అంటూ వరద బాధితులకు నిత్యవసర సరుకులు పంపిణీ ఇటీవలే వరదలతో అతలాకుతలమైన విజయవాడ వరద బాధితులకు మేము సైతం అంటూ కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు మండలం ఉమ్మంగి గ్రామ ముస్లిం సోదరులు నిత్యవసర సరుకులు పంపిణీ చేశారు ఈ సందర్భంగా ఉమ్మంగి మజీద్ ఇమాం ఇబ్రహీం మాట్లాడుతూ ఇటువంటి విపత్తులు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ బాధితులకు అండగా ఉండాలని ఆయన పిలుపునిచ్చారు హెల్పింగ్ సేవా సంస్థ అనే సంస్థ ద్వారా విరాళాలు సేకరించి బాధితులకు నిత్యవసర సరుకులు పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో వమ్మంగి ముస్లిం సోదరులు షేక్ పీర్ సాహెబ్ షేక్ సమీర్ షేక్ దర్దా మరియు వమ్మంగి మసీద్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు लाइव में तो लाइव में लाइक कर दो लाइक कर दो

啦 <laughs> అసలాం లేకుంహతుల్లాహి వ ఏదైతే మేము ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టున్నాము మానవత హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ ద్వారా ఎంతోమంది విజయవాడ యొక్క వంద బాధితుల కోసం ఎన్నో కిట్స్ సుమారుగా ఒక వెయ్యి కిట్స్ అలాగే దుప్పట్లు అదేవిధంగా వాటర్ ప్యాకెట్స్ దీంట్లో బిస్కెట్ ప్యాకెట్స్ అదేవిధంగా రస్క్ ప్యాకెట్స్ అలాగే ఎన్నో రకాల పిల్లలకు సంబంధించినవి అదేవిధంగా మా యొక్క హెల్పింగ్ హ్యాండ్స్కి ఎంతమంది అయితే సహాయంగా అందించి ఉన్నారో డబ్బుల ద్వారా అందించాలని మీ అందరూ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం ఈ ఏదైతే మెటీరియల్స్ ఉన్నాయో ఈ మెటీరియల్స్ ఇక్కడ నుంచి విజయవాడ కూడా బయలుదేరడం జరిగింది అక్కడ కూడా మేము మీ ఏదైతే జరిగిందో మా యొక్క వాలంటీర్స్ ద్వారా అలాగే మేము ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని ముందు ముందుకి తీసుకెళ్లాలని మేమందరం కూడా చేస్తూ ఉన్నాం దీనికోసం మీ అందరి యొక్క దువాలు అలాగే ఆశీర్వాదాలు కావాలి కాబట్టి సోదరులు మీ అందరూ కూడా మాకోసం అలాగే ఈ యొక్క హెల్పింగ్ హ్యాండ్స్ యొక్క సంస్థకి కూడా మీరందరూ కూడా ఇంకా మంచి మంచి హెల్ప్ చేయాలని మీ అందరం కూడా కోరుకుంటాం ఉంటుంది ఇస్లా